PHC వైద్యుల సమస్యలు తీర్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ వీరపాండ్యన్ తెలిపారు. ఇన్ సర్వీస్ పెంచాలని PHC డాక్టర్లు తమను కలిశారని, మూడేళ్లలో చాలా మందికి ఇన్ సర్వీస్ ఇచ్చామని వెల్లడించారు. ప్రమోషన్స్తో పాటు మరికొన్ని అంశాలపైన చర్చించామని స్పష్టం చేశారు. తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దని, ప్రజలకు ఇబ్బంది కలిగించొద్దని ఆయా సంఘాలకు చెప్పామన్నారు.
గవర్నమెంట్ ఆల్రెడీ ఇచ్చిన ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ సరిపోవట్లేదు, మాకు దాన్ని పెంచాలి అని చెప్పేసి ఒక రిప్రజెంటేషన్తో రావడం జరిగింది. దాంతోపాటు వాళ్ళకి లాంగ్ టైం ప్రమోషన్ పెండింగ్ ఉంది. తర్వాత ట్రైబల్ ఏరియాలో పనిచేస్తున్న PHC డాక్టర్స్కి అలవెన్స్ కావాలి, అలాంటి ఒక కొన్ని డిమాండ్స్తో మమ్మల్ని కలవడం జరిగింది. మూడు సంవత్సరాల్లో చాలా ఎక్కువ సంఖ్యలో దాదాపు థౌజండ్ ఇన్ సర్వీస్ క్యాండిడేట్స్కి ఇవ్వడం జరిగింది. సో ఈ లాస్ట్ త్రీ ఇయర్స్లో ఇచ్చిన ఈ థౌజండ్ సీట్స్ కంప్లీట్ చేసుకున్న, డిగ్రీ కంప్లీట్ చేసుకొని చాలామంది ఈ నవంబర్ నుంచి రావడం మొదలవుతుంది. సో వాళ్ళు వస్తున్నప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా మనకు ఏదైతే వాళ్ళకి సీటు దీనికి ముందు అలాట్ చేశామో దానికి తగ్గట్టుగా మన దగ్గర ఉన్న వేకెన్సీస్ని ఫిల్అప్ చేయాల్సిన అవసరం ఉంది. దాదాపు వన్ హండ్రెడ్ త్రీ వేకెన్సీస్ మనకు సెకండరీ హెల్త్లో, టెర్షియరీ హెల్త్లో ఉంటే దానికంటే కొంచెం అదనపుగానే పెట్టి ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. దాదాపు వన్ థర్టీ టూ సీట్స్ వాళ్ళకి ఆఫర్ చేయడం జరిగింది. ఫిఫ్టీన్ పర్సెంట్ ఆల్ బ్రాంచెస్ కా ఇస్తే ఓకే అని చెప్పేసి ఇనిషియల్గా ఒప్పుకున్న తర్వాతే, దాన్ని ఓకే అని చెప్పిన తర్వాతే మళ్ళీ ఇప్పుడు పాత demand twenty percent in all specialities ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ఆ డిమాండ్ని మార్చుకోవడం జరిగింది. దాన్ని కూడా మళ్ళీ మాకు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి గారు, మా చీఫ్ సెక్రటరీ లెవెల్లో దాన్ని వాళ్ళు డీటెయిల్స్ అన్ని అడిగారు. డీటెయిల్స్ అన్ని ఇవ్వడం జరిగింది. వాళ్ళ మధ్యలో కొన్ని విభేదాలు ఉండడం వల్ల కొంతమందికి అది ఆ బెనిఫిట్ కొంతమందికి రాదని ఒక ఉద్దేశంతో, సో దాంట్లో ఉన్న విభేదాల కారణంగా వాళ్ళు మళ్ళీ దాన్ని మేము ఒప్పుకోము, ఖచ్చితంగా ట్వంటీ పర్సెంట్ ఆల్ స్పెషాలిటీస్లో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు.